పాయకరావుపేట పట్టణం వైసీపీ అధ్యక్షుడు, యువ నాయకుడు ధనిశెట్టి మహేష్ అలియాస్ బాబీని నియమిస్తున్నట్లు వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు బొడ్డేటి ప్రసాద్ తెలియజేశారు. ఈ నేపథ్యంలో స్థానిక పాయకరావుపేటలో కార్యకర్తలతో సమావేశమైన వైసీపీ నాయకులు బాబుకి శుభాకాంక్షలు తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు.
ఇది ఒక చక్కని అవకాశంగా మీరు తీసుకోవాలి. చిన్న వయసులో పెద్ద బాధ్యత మీకు అప్పచెప్తున్నాం. చిన్న వయసులో పెద్ద బాధ్యత అప్పచెప్తున్నాం. ఆ బాధ్యతని త్రికరణ శుద్ధిగా పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ గెలుపు కోసం, పార్టీకి మెజార్టీ రావడం కోసం అందరినీ కలుపుకొని ఐకమత్యంగా మీరు ముందుకు వెళ్ళాలని, ఈ పదవిలో మీరు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈరోజు చెప్తున్నాం, అనకాపల్లి జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి జెండా ఎగరేసేది పాయకరావుపేట నియోజకవర్గం. దానికి అనేక సందర్భాలు, అనేక కారణాలు ఉన్నాయి. ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు. జోగులు గారు కూడా పాయకరావుపేట కోటరోడ్లో మీటింగ్ ఉన్న వాళ్ళు రాలేకపోయారు. వేరే సందర్భంలో మళ్ళీ మీ గ్రామాలకు వస్తారు. పాయకరావుపేట రాజకీయాల్లో అహంకారంగా మరి శృతి మించినటువంటి ఆవేశంతో చేసినటువంటి ఏ రాజకీయ నాయకుడు మనుగడ సాగించలేదు. చరిత్ర చెప్తుంది. పాయకరావుపేట చరిత్రలో ప్రజల్ని, కార్యకర్తల్ని సొంత కుటుంబంగా అన్న తమ్ముడు అనుకుంటూ బంధువులుగా భావించి వాళ్ళు సర్వీస్ చేసిన వాడికి నిలబడ్డాడు తప్ప అహంకారపూరిత వాతావరణంలో విర్రవీగిపోయే వాళ్ళకి, విర్రవీగి మాట్లాడే వాళ్ళకి, వాళ్ళ స్థాయికి మించి పనిచేసిన కార్యకర్తలనే don't care అనే వాళ్ళకి కార్యకర్తలు ఇక్కడి నుంచి డోంట్ కేర్ని పంపించిన సందర్భాలు ఉన్నాయి. ఈరోజు జోగులు గారికి మన ప్రత్యర్థిని మీరు కంపేర్ చేసుకుంటాం.
ఈ సందర్భంగా బాబీ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి పార్టీ పట్టణ అధ్యక్షులుగా తనను నియమించినందుకు ఆనందంగా ఉందని, జరగబోవు ఎన్నికల్లో తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందజేస్తానని బాబీ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ సలహా మండలి కమిటీ చైర్మన్ చిక్కాల రామారావు, అనకాపల్లి జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు దగ్గుపల్లి సాయిబాబా, పాయకరావుపేట ఉప సర్పంచ్ జగతా భవానీ శ్రీను, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దేవవరపు సూర్యచక్రం, వైసీపీ మాజీ మండల అధ్యక్షులు ధనిశెట్టి బాబురావు బాబీకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అదే రోజు నన్ను పార్టీ అధ్యక్షుడిగా ఎంపిక చేసిన ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ అయిన సుబ్బారెడ్డి గారికి, మా పార్టీ అధ్యక్షులైన వైఎస్ జగన్ గారికి, మరియు మా జిల్లా అధ్యక్షులైన బొడ్డేటి ప్రసాద్ గారికి, చిక్కాల రామారావు గారికి, మరియు ముఖ్య నాయకులందరికీ నా కృతజ్ఞతలు. మరియు నా మీద ఉంచి పార్టీ అధ్యక్షుల బాధ్యత అప్పచెప్పినందుకు పార్టీని మరి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానని, ముందు ముందు పార్టీని ఉన్నత స్థాయికి తీసుకెళ్తానని నా వైపు నుండి నా ఫాలోవర్స్ మరియు మా పార్టీ ఫాలోవర్స్ అందరి తరఫున మా జోగులు గారిని మా ఇన్ఛార్జ్ అయిన ఎమ్మెల్యే పదవిలో మళ్ళీ ఇక్కడ కూర్చోబెట్టి జగన్ గారిని సీఎం చేస్తామని మరీ మరీ తెలుసుకుంటున్నాను. Thank you తెలుపుకుంటున్నాను.